సౌత్లో తారాస్థాయికి చేరుకొని బాలీవుడ్లో సైతం ఇప్పుడు టాప్ హీరోయిన్గా పేరు తెచ్చుకుంటున్నారు సమంత. ఆరోగ్యరీత్యా కొన్నేళ్ల నుంచి సినిమాలకి దూరంగా ఉంటున్న సమంత డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో ప్రేమలో ఉన్నట్టు ఇప్పటికే చాలా వార్తల్లో నిలిచారు. డిసెంబర్ 1న ఈషా ఫౌండేషన్లోని లింగభైరవి అమ్మవారి సమక్షంలో వీరి పెళ్లి ఎంతో సింపుల్గా జరిగింది. ప్రాచీన యోగా సాంప్రదాయం ప్రకారం భూతశుద్ధి వివాహం చేసుకున్నారు సమంత మరియు రాజ్. ఈ వివాహం వలన దంపతుల మధ్య అత్యంత అనురాగం ఏర్పడుతుందని ప్రతీతి. నేచర్కు దగ్గరగా అమ్మవారి సమక్షంలో ఈషా ఫౌండేషన్లో ఎంతో సింపుల్గా జరిగిన తన పెళ్లి ఫోటోలు మనతో పంచుకున్నారు సమంత గారు. ఈ కొత్త దంపతుల పెళ్లి ఫోటోలు వీడియోలో మీరు కూడా చూసేయండి. న్యూ కపుల్ సమంత రాజ్లకు మీరు కూడా శుభాకాంక్షలు తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel cinema Pichollu.